కాగజ్ నగర్ మండలం బట్టుపల్లి గ్రామంలో దుర్భర పరిస్థితులలో నివసిస్తున్న సిబాబు కాలనీ వాసులు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు గ్రామంలో అసంపూర్తిగా నిర్మించిన నాలాల వల్ల గ్రామ ప్రజలు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. నాలాలు పూర్తిగా నిర్మించకపోవడంతో చెత్త చెదరమంతా నాలాలో నిండిపోయి అందులో ఉన్న చెత్తను మరియు పూడికను సకాలంలో తొలగించకపోవడం వల్ల వర్షాలకు వస్తున్నటువంటి వరద నీరు మొత్తం అదే నాలాల వెంబడి వస్తూ దాంట్లో ఉన్నటువంటి చెత్త చెదారం, క్రిమి కీటకాలు కూడా రోడ్ల మీదకి వచ్చేసి వరద నీటితో పాటు చెత్త అంతా కూడా రోడ్ల మీదకి మరియు గ్రామాలలో నివసించేటువంటి ఇళ్లలోకి కలుషితం మురుగునీరు చేరుకొని గ్రామాల ప్రజలు తీవ్ర అనారోగ్యాలకు మరియు అంటువ్యాధులకు గురవుతున్నారు.